Hi friends, welcome to our channel. Annadata Sukhibhava పథకం అకౌంట్లోకి ఇరవై వేలు వేస్తామని మంత్రి కీలక ప్రకటన. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద రైతు జీవితాల్లో అద్భుత మార్పులు తీసుకురావడానికి సిద్ధమైంది. ఈ పథకం కింద రైతులకు కేంద్ర ఇస్తున్న పదివేల సాయంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అదనంగా మరో పదివేలు సాయం అందిస్తుంది. మత్స్యకారు ప్రయోజనాలు రైతు అందుబాటు మత్స్యకారుల కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. షిప్పింగ్ హాలిడే సమయంలో వారికి ఇరవై వేలు ఆర్థిక సహాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రోజు జనవరి రెండు రెండు వేల ఇరవై ఐదు జరిగిన ఏపీ క్యాబినెట్ సమావేశంలో పద్నాలుగు ముఖ్యమంత్రి నిర్ణయాలు తీసుకున్నాడు. ఒకటి, తల్లికి వందనం ప్రారంభం. వచ్చే విద్యా సంవత్సరం నుండి ఈ పథకం కింద తల్లులకు ఆర్థిక సాయం అందించనున్నారు. రెండు, ప్రధానమంత్రి మోదీ పర్యటన. జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ప్రధాని మోదీ విశాఖపట్నంలో గ్రీన్ హైడ్రోజన్ హబ్ శంకుస్థాపన చేయనున్నారు. మూడు, అమరావతి అభివృద్ధి పనులు. అమరావతిలో రెండు రెండు వేల ఏడు వందల ఇరవై మూడు కోట్ల రెండు అభివృద్ధి ప్రాజెక్టులు గ్రీన్ సిగ్నల్. త్వరలో కొత్త టెండర్లను ఆహ్వానం. నాలుగు, సోలార్ విండ్ పవర్ ప్రాజెక్టులు. పునరుత్పాదక శక్తి కోసం సోలార్ విండ్ పవర్ ప్లాంట్లు ఏర్పాటుకు అనుమతి. ఐదు, మున్సిపల్ చట్టం ఆవరణ. సమైక్యమైన పాలన కోసం మున్సిపల్ చట్టం ఆవరణకు ఆమోద ముద్ర. అన్ ఇలా ఉండగా చర్య రైతులకు సానుకూల స్పందన అన్నదాత సుఖీభవ. ఈ చర్యలు రైతులకు మరియు మత్స్యకారుల జీవితాల్లో సానుకూల మార్పులు తీసుకొస్తుందని నిపుణులు విశ్వసిస్తున్నారు. ఏపీ ప్రభుత్వం తీసుకున్న ఈ ఆర్థిక రైతులకు ఆర్థిక స్థిరపడడానికి బలమైన మద్దతు కలుగజేస్తుంది. అన్నదాత సుఖీభవ పథకం మరియు మత్స్యకారుల పథకాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు జీవితాల్లో సానుకూల మార్పులకు తీసుకురావడమే కీలకంగా ఉంటామని స్పష్టతమైంది. ఈ అభిప్రాయాన్ని కామెంట్స్ తెలియజేయండి. ఒకటి, అన్నదాత సుఖీభవ పథకంలో ఏ ప్రత్యేకత ఉంది? ఈ పథకం కింద కేంద్రం ఇస్తున్న పదివేలతో పాటు రాష్ట్రం నుండి అదనంగా మరో పదివేలు ఆర్థిక సాయం అందజేస్తున్నారు. షిప్పింగ్ హాలిడే కోసం నిర్ణయం తీసుకున్నారు. మత్స్యకారుల షిప్పింగ్ హాలిడే సమయంలో ఇరవై వేలు ఆర్థిక సాయం అందించనున్నారు. మూడు, తల్లికి వందనం పథకం కూడా అందజేయనున్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.